Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మానుకైతే మహేంద్ర తండ్రి అన్న నిజాన్ని అయితే ఇక అందరి ముందు చెప్తాడు, కానీ వాళ్ళకి తెలుసు కదా ఎందుకు సార్ ఇలా అబద్ధం చెప్పారంటే మీకోసం మీ పరువు పోకూడదని అలా చెప్పాననేసి అంటూ ఉన్నా కానీ మను అయితే చెప్తాడు కదా, తండ్రి మీద నాకున్న ఉద్దేశం తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు అని చాలా కోపాన్ని ద్వేషాన్ని మనసులో అతను కనిపిస్తే అనేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇలా ఉన్న టైంలోనే ఇక అనుపమ కూడా మహేంద్ర మీద చాలా కోపంగా అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక అనుపమకి నాకు పుట్టిన వాడే మను అని చెప్పేసి అందరి ముందు చెప్పడం వల్ల ఇక రూమర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక ఇలా రావడం వల్ల బాగా మెంటల్గా స్ట్రెస్ అయిపోతూ అనుపమ చాలా బాధనైతే పడుతూ ఉంటుంది. ఇలాంటి టైంలోనే ఇక అసలు ఇదంతా నీ వల్లేరా అని చెప్పేసి తండ్రి తండ్రి అని చెప్పేసి అసలు నువ్వు ఇక్కడ రాకపోతే ఇదంతా ఏమి ఉండేది కాదు, ఇంక నీకు ఎక్కడ ప్లేస్ లేదా, వచ్చి వచ్చి ఇక్కడికే వచ్చావు అని చెప్పేసి మనునైతే తిడుతూ ఉంటే, ఏంటమ్మా నువ్వు అలా అంటావు, నేను ఎలా వచ్చాను, పరిస్థితులు అలా వీళ్ళ కాలేజీని కాపాడడానికి ఇక్కడికి తీసుకొచ్చాయి తప్పితే నేను కావాలని రాలేదు, అయినా నేను ఇప్పుడు వెళ్ళిపోమన్నా వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక అంటూ అయితే ఉంటాడనమాట. మనకి ఇంత హెల్ప్ చేసిన మహేంద్ర సార్కి ఒక్కసారి నిజం చెప్పేసి ఇక వెళ్ళిపోతాను, ఇక ఆయన ఎంతో మంచివారు, పాపం మన కోసం ఆయన ఏదో బాధ పడుతూకూడదని చెప్పి మనం తన నెత్తి మీద వేసుకున్నారు, నిజానికి ఆయన చాలా మంచివారు అని చెప్పేసి మహేంద్ర మీద సానుభూతి ఇక అలా పెరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉండే టైంలోనే ఇక అనుపమ అయితే అంటూ ఉంటుంది, అసలు నువ్వేమో ఒకవైపు తండ్రిని ద్వేషిస్తూ ఉన్నావు, నిజమైన తండ్రి మహేంద్రనే అని తెలిస్తే ఏం చేస్తావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇక మనుతో అయితే ఏం మాట్లాడకుండా కోపంగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉన్నప్పుడే ఓల్డీ కూడా చెప్తూ ఉంటుంది, ఎందుకు నాన్న పంతాలు పట్టింపులు, ఇక అనుపమతో నువ్వు మాట్లాడొచ్చు కదా అంటే, నేను మాట్లాడుతున్నాను, ఆవిడే నాతో మాట్లాడలేదు, అసలు మహేంద్ర సార్ తప్పు చేస్తే నేనేం చేశానో నాతో కూడా మాట్లాడడం మానేసిందని చెప్పేసి ఇక ఓల్డీ దగ్గర అయితే బాధపడిపోతూ అయితే ఉంటారనమాట. ఇక నేను ఫోన్ చేసి చెప్తాలే అని చెప్పేసి ఇక ఓల్డీ అనుపమకు ఫోన్ చేసి, ఎందుకు వాడితో మాట్లాడలేదంటే చాలా బాధపడుతున్నాడు, ఎందుకు అనుపమ ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకేం తెలుసు, ఇక్కడ పడే వాళ్ళకి తెలుస్తుంది బాధ, ఎన్ని మాటలు అంటున్నారో తెలుసా, ఎవరికి వాళ్ళు హెల్ప్ చేస్తున్నాం హెల్ప్ చేస్తున్నాం అనుకొని మమ్మల్ని ఇంకా అగాధంలోకి తొక్కేశారని చెప్పేసి చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక మహేంద్రకి చాలా కోపం అయితే వస్తుందన్నమాట. ఇక ఇలా అయితే అసలు ఏంటి,
ఇక అనుపమ మీద కూడా చాలా అయితే ఫైర్ అయిపోతూ ఉంటే ఇక మాను అప్పుడే చూసి, మా అమ్మ మీద అరవడానికి మీరెవరు, ఏదో అందరి ముందు అలా చెప్పినంత మాత్రాన మీరేమో నా డాడ్ కారు కదా అని చెప్పేసి ఇక మహేంద్ర మీద కూడా ఫైర్ అవుతూ ఉంటే మాను ఇక ఒక్కసారిగా మహేంద్ర చెప్పింది నిజమే మాను, నేనైతే నీ తల్లినైతే కాను, మహేంద్రనే నీ నీ డాడీ అని చెప్పేసి ఇక నిజాన్ని అయితే చెప్పేస్తుంది. ఇక దాంతో అనుపమ ఆ మాట అనేసరికి మను షాక్ అయిపోతాడు. ఏంటి మాట అసలు అర్థమే కావట్లేదు, డాడీ ఏంటి మీరు నా తల్లి కాకపోవడం ఏంటి అని అంటే, అది నిజమే, నేను నీ తల్లిని అయితే కానే కాదు, నువ్వు ఇప్పుడు దాకా అతన్ని ఎంత మంచివాడో మంచివాడో అంటున్నావు కదా, ఆయనే నీ కన్న తండ్రి అని చెప్పేసి, ఇక నీ తల్లిని మాత్రం నేను కాదు అని అంటే ఇక ఒక్కసారిగా మహేంద్ర కూడా షాక్ అయిపోతున్నాడు. ఏం మా అనుపమ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, సరిగ్గా చెప్పు అని అంటే, అవును మహేంద్ర, జగతికి కమల పిల్లలు పుట్టారు అప్పట్లో, ఇక వాళ్ళల్లో ఒకడే ఈ మను. ఆ రోజు మీ వదిన చేసే దుర్మార్గ పనుల్ని తట్టుకోలేక ఎక్కడ ఇద్దరిని చంపేసిద్దానని చెప్పేసి ఒకరినన్నా కాపాడాలని చెప్పి మను నా వెంట తీసుకువెళ్ళిపోయాను. అలా నేను తీసుకెళ్ళడమే తప్పయ్యింది. వెళ్ళిన దగ్గర నుంచి పెంచి ఎంతో అపురూపంగా పెద్ద చేసినా కానీ నాన్న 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 అని చెప్పి నన్ను సాధించుకొస్తూనే ఉన్నాడు. ఇదిగో చూడరా మీ నాన్న ఇతనే, ఇక నుంచి నన్ను ఈ టార్చర్ నుంచి వదిలేయి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక దీంట్లో మహేంద్ర తప్పేమీ లేదు, నీ ప్రాణాలు కాపాడడం కోసమే నేను ఈ విధంగా చేశాను, దాంట్లో తప్పేమన్నా ఉంటే ఆ శిక్ష నాకే వెయ్యి అని చెప్పేసి ఇక అనుపమ చాలా బాధగా పడుతూ ఉంటుంది. నేను చేసిన తప్పల్లా నిన్ను ప్రాణాల నుంచి రక్షించడమే, అలా రక్షించకపోతే ఇన్ని బాధలు ఉండేవి కాదు కదా. ఆ రోజు జగతికి నేను ఇచ్చిన మాట ప్రకారం ఒకరిని తీసుకెళ్ళిపోయి ఇలా ఇలా చేశానని చెప్పేసి బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక రాబోయే కథలో అయితే ఇక మనుకి నేను తల్లిని కాను అని అనుపమ చెప్పిన తర్వాత మరి నా తల్లి ఎవరు అని అంటే జగతి అని చెప్పేసిన తర్వాత అసలు అమ్మ మరణానికి కారణం ఏంటి, అసలు అమ్మని ఎవరు చంపారని తను కూడా ఇక జగతి ఫోటో ముందుకు వెళ్ళి అమ్మ నిన్ను ఎవరైతే చంపారో వాళ్ళని అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పేసి ఇక మహేంద్ర దగ్గరకు వచ్చి డాడీ అని ప్రేమగా పలకరించి మీ మీద చాలా కోపం పెంచుకున్నాను, అసలు జరిగింది ఏంటో తెలుసుకోలేకపోయాను, ఇప్పటికి నిజాలన్నీ బయటపడ్డాయి, ఇక ఎలాగైనా సరే అసలు వీటి కారణాలు ఏంటో తేల్చేయాలి, ఆ శైలేంద్రైనా ఇదంతా చేసిందంటే అవును నాన్న మీ అన్నయ్య రిషిని కూడా అసలు కనపడకుండా చేసింది ఆ శైలేంద్రే, నేను ఏమి చేయలేకపోతున్నాను, నువ్వన్నా మీ అన్నను కనిపెట్టు, వసుధారాకి తోడు చూడు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కలిసిపోయినట్టుగా అనిపిస్తుంటేనే ఇక మళ్ళీ దేవయాని వచ్చేసి ఇక వీళ్ళిద్దరికి మధ్య రిలేషన్ని మళ్ళీ పైకి లేపి గొడవలు పెడదామని చూస్తే ఇక నేను త్వరలోనే అనుపమని పెళ్ళి కూడా చేసుకుంటాను, మీరు ఇంకా ఏదైతే అనుకుంటారో సమాజం అని దాని గురించి ఏం బాధపడొద్దని చెప్పేసి మహేంద్ర అయితే అంటూ ఉంటాడు.